Welcome to Vidhwansam files. శిక్ష తప్పించుకోవడం కోసం విలన్లు సాక్షులను బెదిరించడం, హతమార్చడం, కొన్ని సందర్భాల్లో సాక్ష్యాలను మాయం చేయడం తరహా సీన్లు చాలా సినిమాల్లో చూసాం మనం. కానీ ఆ సినిమాలకు స్క్రిప్ట్ రాసిన రైటర్లు ఎవరికీ కూడా ఇంత సంక్లిష్టమైన చోరీ ప్లాటు తట్టలేదు. ఒక సౌఖ్యమైన ఉదయాన నెల్లూరు నగరంలోని ఒక కోర్టులో చోరీ జరిగిన వార్త బయటకు వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదమూడవ తేదీ రాత్రి నాలుగవ అదనపు మ్యాజిస్ట్రేట్ కోర్టులో చోరీ జరిగిందని సంబంధిత బెంచ్ క్లర్క్ ఫిర్యాదు చేశారు. కొన్ని పత్రాలు, ఒక ల్యాప్టాప్, నాలుగు సెల్ ఫోన్లు చోరీ అయ్యాయని ఫిర్యాదు సారాంశం. జిల్లా జడ్జి సి యామిని వెంటనే అక్కడికి వెళ్లి పరిశీలించారు. Crime number five two one bar two zero one సిక్స్కు చెందిన కేసు ప్రాపర్టీ చోరీ అయినట్టు తెలిసింది. ఆ కేసు ఏమిటన్నది తెలుసుకునే ముందు చోరీ అనంతరం పోలీసులు ఏం చేశారో తెలుసుకోవాలి. నెల్లూరు పోలీసు యంత్రాంగం అప్పట్లో విజయరాజు అనే ఎస్పీ దొరగారి ఆధ్వర్యంలో నడుస్తోంది. ఆయన ఆదేశాలపై పోలీసులు రంగంలో దిగి యమాచురుకుగా దర్యాప్తు చేసి ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. ఆ ఇద్దరు పాత నేరస్తులే, పాత ఇనుము దొంగతనాల బాపతు. ఆ రోజు రాత్రి అలవాటు ప్రకారం పాత ఇనుము దొంగతనానికి బయలుదేరారట. మధ్యలో కరెక్ట్గా కోర్టు దగ్గరికి వచ్చేసరికి కుక్కలు అరిచాయట. దానితో మన దొంగలిద్దరూ కోర్టు తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళారట. కుక్కలు అరిచేసరికి లోపల ఇనుప ర్యాకులో ఉన్న కొన్ని సామాన్లు చంకలో పెట్టుకుని జారుకున్నారట. అలా రాసుకోమని విజయరాజు గారు మీడియా సమావేశంలో రిపోర్టర్లకు సెలవిచ్చారు. నెల్లూరు పోలీసులు అంతటితో ఆగలేదు. మరింత చురుగ్గా దర్యాప్తు చేసి కోర్టు పక్కన మురుగు కాలువ నుంచి చోరీ ప్రాపర్టీని రికవరీ కూడా చేశారు. ఇప్పుడు ఈ చోరీ ప్రాపర్టీ తాలూకు కేసు సంగతి చూద్దాం. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్రమంగా వేల కోట్లు కూడబెట్టి విదేశాల్లో ఆస్తులు కొన్నారని వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డి గతంలో ఆరోపించారు. దానికి ఆధారంగా కొన్ని పత్రాలు విడుదల చేశారు. అవి పోర్జరీ పత్రాలను ఆరోపిస్తూ చంద్రమోహన్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. గోవర్ధన్ రెడ్డి ప్రధాన నిందితుడిగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కేసు తాలూకు ప్రాపర్టీ అన్నమాట ఈ చోరీకి గురైంది. సరే, పోలీసులు ప్రాపర్టీ రికవరీ చేశారనుకున్నాం కదా, తీరా చూస్తే ఆ ల్యాప్టాప్లో సెల్ ఫోన్లలో విషయం లేదు, ఖాళీగా ఉన్నాయి అవి. దానితో చంద్రమోహన్ రెడ్డి పోయిన ఆధారాలను రికవరీ చేయాలంటూ కోర్టును ఆశ్రయించారు. మరోపక్క జిల్లా జడ్జి గారి విచారణలో కొత్త కొత్త విషయాలు బయటపడ్డాయి. ప్రజాప్రతినిధులపై కేసులకు సంబంధించి వాటి ఫైళ్లను విజయవాడలో ఉన్న ప్రత్యేక కోర్టుకు పంపుతారు. ఈ కేసు వివరాలు అక్కడ నుంచి తెప్పించాలనుకున్న జడ్జికి అక్కడ ఆధారాలే లేవని జవాబు వచ్చింది. ఆరా తీస్తే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలు ప్రత్యేక కోర్టుకు అసలు పంపనే లేదని, ఆ సంగతి పంప పంపలేదన్న సంగతి బెంచ్ క్లర్క్ మ్యాజిస్ట్రేట్కు చెప్పలేదని తేలింది. దాంతో జిల్లా జడ్జి మరింత లోతుకు వెళ్లారు. అసలు సంగతి అప్పుడు బయటపడింది. Crime number five two one bar two zero one six సంబంధించిన కేసు ఆధారాలు అసలు స్థానిక మ్యాజిస్ట్రేట్ కోర్టుకు కూడా పంపలేదు. వారిని నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. అక్కడ నుంచి అవి మాయమయ్యాయని ఊహించడానికి పెద్ద తెలివితేటలు అక్కర్లేదు, అవునా? మరి చోరీకి గురైంది ఆ కేసు ప్రాపర్టీ అని బెంచ్ క్లర్క్ బి నాగేశ్వరరావు ఎలా ఫిర్యాదు ఇచ్చారు? ఇది బయటకు కనపడినంత సింపుల్ కేసు కాదని జిల్లా జడ్జి గారికి అర్థమైంది. దానికి తోడు చాలా చురుగ్గా వ్యవహరించి దొంగలను పట్టుకున్న పోలీసులు మరి అదేంటో కానీ క్రైమ్ సీన్లో వేలి ముద్రలు, పాదముద్రలు సేకరించలేదు, డాగ్ స్క్వాడ్ను పిలవలేదు. జిల్లా జడ్జి గారు ఒక నివేదిక తయారు చేసి హైకోర్టుకు పంపారు. గుర్తు తెలియని వ్యక్తులతో బెంచ్ క్లర్క్ కుమ్మక్కయ్యి పత్రాలు పోయాయన్న కట్టుకథతో కోర్టును తప్పుదారి పట్టించారని ఆమె అందులో పేర్కొన్నారు. పోలీసులను పక్కన పెట్టి వేరే స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయిస్తే తప్ప దీని వెనుకున్న కుట్ర సంగతి తేలదని ఆమె రాశారు. ఆ నివేదిక ఆధారంగా కాకాణి గోవర్ధన్ రెడ్డిని ప్రతివాదిగా చేర్చి కేసు విచారించిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం చోరీ కేసును సిబిఐకి అప్పగిస్తూ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై నాలుగున ఆదేశాలు ఇచ్చింది. అనంతరం కేసు రికార్డు స్వాధీనం చేసుకున్న సిబిఐ సోమిరెడ్డిని, స్థానిక పోలీసులను, కోర్టు సిబ్బందిని విచారించింది. తర్వాత ఏమైందో తెలియదు. సిబిఐ కేసు పక్కన పెట్టింది. దర్యాప్తులో పురోగతి లేదు. ఈ మధ్యలో గోవర్ధన్ రెడ్డి గారికి మంత్రి పదవి లభించింది. తనను ప్రతివాదిగా చేర్చి కోర్టు హైకోర్టు కేసును విచారించటం కానీ, కేసును సిబిఐకి అప్పగించటం కానీ ఆయనకు నైతికంగా ఇబ్బంది కలిగించినట్టు కనపడలేదు. హాయిగా పదవిలో కొనసాగుతున్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డికి నైతిక బాధ్యత లేదు సరే, ముఖ్యమంత్రికైనా కాస్త బాధ్యత ఉండాలి కదా. ఆయనకు కూడా చీమ కుట్టినట్టయినా లేదు.